హలో ఫ్రెండ్స్, నేను మీ ఖాన్. ఈరోజు అగైన్ కొత్త కంటెంట్తో మీ ముందరకు వస్తున్నాను. ఈరోజు టాపిక్ మన క్రెడిట్ కార్డ్ అండ్ లోన్స్. మన ఇతర వ్యక్తుల ఇండివిజువల్గా వాళ్ళ ప్రమేయం లేకుండానే మనం క్రెడిట్ కార్డ్ లోను తీసుకోవచ్చా లేదా అనే దాని గురించి ఈరోజు మాట్లాడదాం. ఈ విషయం నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, గత వారం నుంచి మన నంద్యాల జిల్లా వెలుగోడు మండలంలో తన్వీర్ అనే వ్యక్తి క్రెడిట్ కార్డ్ అండ్ లోన్స్ తీసుకొని, అంటే ఇతరుల అకౌంట్లు అతనే ఓపెన్ చేసి అమౌంట్లు తీసుకొని తిన్నాడని సోషల్ మీడియాలో ఒక వారం నుంచి హల్చల్ అవుతుంది. ఆ అమౌంట్ స్కామ్ చేసిన అమౌంట్ వచ్చేసి 5 to 12 crores అని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వైరల్ అవుతున్న విషయం నిజమా ఫేకా అనే దాని మీద నేను మీకు ఒక క్లారిటీ ఇవ్వదలుచుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమంటే, మన ఇండివిజువల్ ప్రమేయం లేకుండానే మనం అకౌంట్ ఓపెన్ చేయొచ్చా లేదా అనే దాని గురించి మొదటిగా మీకు చెప్తాను. ప్రజెంట్ మన ఇండియాలో ఒకటి మాన్యువల్గా, ఒకటి డిజిటల్గా వీడియో కేవైసీ ప్రకారం మనం రెండు రకాలుగా అకౌంట్ ఓపెన్ చేస్తాం. మొదటి మాన్యువల్ గురించి మాట్లాడతాం. ఇండివిజువల్గా మనం ఫస్ట్ బ్యాంక్ వెళ్తాం. బ్యాంక్ వెళ్ళి ఒక ఫామ్ ఫిల్ చేస్తాం, సైన్ చేస్తాం. అక్కడ ఉండే మన తమ్ ఇచ్చేసి ఒక అకౌంట్ని యాక్టివేట్ చేసుకుంటాం. ఈ అకౌంట్ యాక్టివేట్ చేసుకున్న తర్వాత మనకు అకౌంట్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత మనకు లోన్స్ కానీ సేవింగ్ కానీ తీసుకోవడానికి కోసం పనికి వస్తుంది. అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత మన CIBIL score minimum 650, 680 above ఉంటేనే మనకు లోన్స్ దొరుకుతాయి. లోన్స్ దొరకడం ఎలా దొరుకుతాయి అనేది గురించి నేను ముందర చెప్తాను. ఇంకొకటి, డిజిటల్ వీడియో కేవైసీ నుంచి అకౌంట్ ఎలా ఓపెన్ చేస్తారు? మనకు ఇంట్లో కూర్చొని మనం డిజిటల్ అకౌంట్ పొందొచ్చు. అది ఎలా అంటే, మనకు ఆన్లైన్లో వెళ్ళిన తర్వాత మనకు డిజిటల్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ నుంచి మనం దాన్ని క్లిక్ చేసుకొని దాంట్లో డేటా ఫిల్ చేసిన తర్వాత మన వీడియో కేవైసీ సెంటర్కి డీటెయిల్స్ వెళ్తుంది. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళు మనకు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ క్లిక్ చేసి ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత డిజిటల్ వీడియో కేవైసీ సెంటర్ వాళ్ళతో మనకు ఫేస్ టు ఫేస్ వీడియో, మనం వాళ్ళని చూస్తాం, వాళ్ళు మనల్ని చూస్తారు. అందులో ముఖ్యంగా మనకు ఒక పాన్ కార్డ్ చేయమని చెప్తారు. పాన్ కార్డ్ ఒక ఫోటో తీసుకుంటారు, ఆధార్ కార్డ్ ఫోటో తీసుకుంటారు. దాని తర్వాత ఒక వైట్ పేపర్ మీద వాళ్ళ కెమెరా, బ్యాక్ కెమెరా ఆన్ చేసి సైన్ చేయమంటారు. మనం ఆ సైన్ చేసేటప్పుడు కూడా వీడియో రికార్డ్ అవుతుంది. ఆ సైన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఆ సైన్ మీద కెమెరాని ముందరకు తీసుకువెళ్ళమని చెప్తారు. అది తీసుకువెళ్ళిన తర్వాత ఆ సైన్ని వాళ్ళు ఒక ఫోటో ద్వారా క్యాప్చర్ చేసుకుంటారు. అయిన తర్వాత మమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏమి, లేకుంటే మీ డిస్టిక్ పేరు చెప్పమని చెప్తారు, మీ పేరు చెప్పమంటారు. వాళ్ళు ఆ సమయాన్ని బట్టి ఏ క్వశ్చన్ చేస్తారో దాన్ని మనం ఆన్సర్ ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మన వీడియో కేవైసీ అనేది సక్సెస్ఫుల్గా మనకు అవడం జరుగుతుంది. అలా చేసినప్పుడు అకౌంట్ కూడా మనది ఆన్లైన్ ద్వారా అకౌంట్ ఓపెన్ అవుతుంది. దీనికి కూడా సేమ్ ప్రాసెస్. సిబిల్ స్కోర్ అనేది మనకు 650 నుంచి 680 వరకు ఉంటేనే మనకు చిన్న చిన్న లోన్స్ దొరకడం జరుగుతుంది. ఈ సిబిల్ స్కోర్ని పెంచుకోవడం ఎలా అంటే, ఈ అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ మనం కంటిన్యూగా చేస్తూ ఉంటే దాన్ని బట్టి మనకు సిబిల్ స్కోరు పెరగడం జరుగుతుంది. ఇంకొకటి, మనం గోల్డ్ లోన్, గోల్డ్ మన సొంత గోల్డ్ పెట్టేసి దాన్ని ఈఎంఐగా మనం కట్టుకుంటూ పోతుంటాం. అవి కంటిన్యూషన్ చేసి మన గోల్డ్ని మనం విత్డ్రాల్ చేసుకుంటాం కాబట్టి మన సిబిల్ స్కోర్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతులు ఉన్నారు, వాళ్ళ కూడా ఏదైనా పొలాలు కానీ ఇవి పెట్టేసి లోన్ తీసుకుంటారు, దాన్ని ఈఎంఐ చెల్లిస్తూ ఉంటారు. దానివల్ల కూడా మనకు సిబిల్ స్కోర్ పెరగడం జరుగుతుంది. ఇది అకౌంట్స్ ఓపెన్ చేసే విధానం రెండు రకాలుగా. కానీ ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ 5 నుంచి 12 కరోడ్స్ వాళ్ళ ఇండివిజువల్కి తెలియకుండానే వాళ్ళ అకౌంట్స్ నుంచి లోన్లు తీసుకున్నాడు, క్రెడిట్ కార్డులు తీసుకున్నాడు అని చెప్పేసి వైరల్ అవుతున్న వీడియో గురించి ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది. ఇందులో ఇండివిజువల్ ప్రమేయం లేకుండానే మీ అకౌంట్ని ఎదుటి వ్యక్తి హ్యాండ్లింగ్ చేయలేడు. ఎగ్జాంపుల్, నేను నా అకౌంట్స్లో నా సిబిల్ స్కోర్ బాగుండి లోన్స్ రావడం జరుగుతుంది. ఒకవేళ నాకు అవసరం లేదు అంటే నా తమ్ముడు కానీ నా అన్నకు కానీ ఏదైనా అవసరం ఉండి అతను బిజినెస్ చేసుకోవడానికి, అన్న నీ సిబిల్ స్కోర్ బాగుంది, సో నీకు లోన్ వస్తుంది, నాకు నువ్వు లోన్ తీసి ఇవ్వు, నేను లోన్ తీసుకొని ఈఎంఐలు కట్టుకుంటూ ఉంటాను అని ఒక ఫ్రెండ్ కానీ రిలేషన్ కానీ ఈ విధంగా చెప్పిన ద్వారా దాన్ని చెప్పుకున్న తర్వాత మనం లోన్ ప్రాసెస్ చేస్తాం. లోన్ ప్రాసెస్ చేసిన తర్వాత ఆ లోన్ వస్తుంది, కట్టడం జరుగుతుంది, దాన్ని క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ క్లోజ్ అయిన తర్వాత మనకు ప్రీ అప్రూవ్డ్ క్రెడిట్ కార్డ్స్ కూడా మనకు షో అవుతుంటాయి. ఆ క్రెడిట్ కార్డ్ని మన ఇండివిజువల్ లేకుండా, అంటే ఆ వ్యక్తి సిబిల్ స్కోర్ ఉండగానే దాన్ని మనం క్రెడిట్ కార్డ్ తీసుకోవచ్చు. ఎవరు పడితే వాళ్ళు ఇష్టాచారానికి అకౌంట్ ఓపెన్ చేసి తీసుకోవడానికి రైట్స్ లేవు. తీసుకున్న తర్వాత నేనేం చేశాను, నాకు అడిగారు నా ఫ్రెండ్స్ కానీ మా బ్రదర్స్ కానీ అడిగారు, అన్నా నీ క్రెడిట్ కార్డ్ ఇవ్వు, నేను మొబైల్ కొనాలి లేకుంటే ఫ్రిడ్జ్ కొనాలి, దాన్ని నేను ఈఎంఐగా పెట్టుకుంటాను 3 months, 6 months, maybe 12 months. So దాన్ని నేను నా కార్డు ఇచ్చేసాను. నా కార్డు ఇచ్చిన తర్వాత కంప్లీట్గా పర్చేస్ చేసుకున్నారు, ఈఎంఐ కట్టుకుంటూ వచ్చారు. ఈ ప్రాసెస్సే మనకు ఇండియాలో జరిగేది. దీన్ని ఫేక్గా ఇందాక చెప్పినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పేసి తన్వీర్ అనే వ్యక్తి, నంద్యాల జిల్లా వెల్గోడ్ మండలం, వ్యక్తి పేరు తన్వీర్. ఈ వ్యక్తి పేరు మీద నింద వేసి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఒకవేళ ఇతను నిజంగా తీసుకొని ఉంటే, ఒకవేళ ఇలాంటి తప్పు చేయడానికి అవకాశం ఉందా లేదా అని దాని గురించి మీకు నా అకౌంట్స్ ఎలా ఓపెన్ చేస్తారో దాని గురించి నేను మీకు క్లియరెన్స్ ఇచ్చాను. అదేవిధంగా ఈ వ్యక్తి మీద నింద వేసిన ముందర ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఈ వ్యక్తికి జరగరాని ఏదైనా జరిగింటే, ఇతను సూసైడ్ చేసుకుని ఉంటే, నింద వేసే ముందర ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి నింద వేసింటే బాగుండేది. దీని గురించి మన ఆత్మకూరు సిఐ గారు దీన్ని పోలీస్ దృష్టిలో వెళ్ళడం జరిగింది. దీన్ని విచారణ చేస్తున్నారు.
ఈ విచారణ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఏం రిజల్ట్ వస్తుందో ఈ విషయం నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇది ఫేకా రియలా, నిజంగా తిన్నాడా లేదా అనే విషయం మీద నేను ఒక క్లారిటీ మన సిఏ గారు క్లియర్ చేసి ప్రెస్ నోట్ ఓపెన్ చేసి రిలీజ్ చేసిన తర్వాత మీకు నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తాను. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఎవరిది అకౌంట్ వాళ్ళే ఓపెన్ చేసుకోవాలి, ఎవరిది వీడియో కేవైసీ వాళ్ళే చేసుకోవాలి. వేరే వాళ్ళు చేయడానికి మనకు ఎలాంటి వేరే రూట్స్ లేవు. దీన్ని అతని వ్యక్తి మీద ఎందుకు ఈ విధంగా చేశారనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇతను వాళ్లకు ఎవరికైనా హాని కలిగించాడా, లేకుంటే పాత కక్షలు ఏమైనా ఉన్నాయా, ఆ పాత కక్షలు పెట్టుకొని ఈ వ్యక్తి మీద ఇలాంటి నిందలు వేస్తున్నారా అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి. దాని గురించి నేను కొత్త కంటెంట్స్తో మళ్ళీ అగైన్ మీ ముందరకు వస్తాను. అంతవరకు జై హింద్.